ఒక వీరుడు ఉన్నాడట. ఆ వీరుడు సైన్యాధ్యక్షుడు, సైన్యానికి అధ్యక్షుడు. ప్రతి యుద్ధములో తనే ముందు పాల్గొంటాడు. అతనుకున్న ఒక వీరత్వం ఏమిటంటే, అతను వరలో నుంచి ఒక్కసారి కానీ కత్తి తీశాడు అంటే రక్తములో తడపకుండా తన వరలో పెట్టిన దాఖలాలు లేవు. అలాంటి ఒక కసి కలిగిన వీరుడు రక్తములో తడపనప్పుడు, ఒక వ్యక్తిని చంపనప్పుడు అసలు వరలో నుంచి కత్తి తీయడు, దాంతో అవసరం లేదు. అవసరమైతే చెయ్యి ఆడుతాడే తప్ప కత్తిని వాడడు. అలాంటి వాడికి కూడా భార్య ఉంటుంది కదా. వాళ్ళ ఆవిడ ఎప్పటి నుంచో ఒకసారి నన్ను ఎప్పుడైనా ఎక్కడికైనా తీసుకెళ్ళావా, ఎప్పుడైనా నా ముఖానికి ఎక్కడికైనా తీసుకెళ్ళావా, ఏ ఇంట్లోనైనా చిన్న కుటుంబం మొదలుకొని పెద్ద కుటుంబం వరకు ఈ గోలే ఉంటుంది అనుకుంటాను, అవునా కాదా? నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళావా, ఎప్పుడైనా బయటికి తీసుకెళ్ళావా అంటుంది. అంటుంటే ఎందుకో ఒకసారి ఆయన రాజుగారిని అడిగి, సార్ నేను కొంచెం నా భార్యని అలా షికారుకి వెళ్తొస్తాను అంటే, సరే నీ ఇష్టం వెళ్ళరమ్మన్నాడు. ఈ అమ్మాయిని ఎటు తీసుకెళ్ళాలి, ఇప్పుడులాగే ఏమన్నా పార్కులు బొరుకులు ఉన్నాయా, రాజుల కాలం కదా. అందుకని ఒక బోటు తీసుకొని ఆ బోట్లో ఏనే తెడ్డేస్తూ, అవసరమైతే ఆమెను కూడా తెడ్డేస్తూ, ఎందుకంటే భార్యాభర్తలు వెళ్ళేటప్పుడు కొన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మధ్యలో ఈ పానకంలో బుడకెందుకు, తెడ్డేసేవాడు ఉండకూడదు కదా. అందుకనే వాళ్ళు సొంతగా తెడ్డేస్తూ సముద్రంలోనికి వెళ్ళారు సరదాగా. వెళ్ళేటప్పుడు ఆ అలల్లో ఈ ఈ పడవ ఇలా ఇలా అంటుంటే భలే ఉంది, భలే ఉంటుంది, భలే ఉంటుంది, సూపర్గా ఉంటుంది, అర్థమవుతుందా? అలా ఇద్దరు ఏదో మాటల్లో తేలిపోతూ వెళ్ళిపోతున్నారు వాళ్ళిద్దరూ. ఇంతకీ మీరు ఎప్పుడైనా తీసుకెళ్ళారా? మీ సరదాలే సరిపోతాయి. హలో మామ ఎడన్నా రా, బిర్యానీ ఎక్కడుంది, సుబానియా రోజు తినేదేగా, విజయవాడ వెళ్ళొద్దామా? హలో బాబాయ్, ఊరు బయట బార్ షాప్ ఏదో బాగుందంటే యాభై కిలోమీటర్లు కూడా వెళ్తాడు ఒక క్వార్టర్ తాగడానికి. భార్యని మాత్రం పక్కూరు తీసుకెళ్ళి కాస్త చూపించుకొని కొంచెం కనీసం మన గాంధీ పార్క్ కన్నా తీసుకెళ్ళొచ్చుగా పిల్లలు, నువ్వు ఏమనుకోద్దు. ఇలాంటివి కూడా చెబుతాడు ఈ పాస్టర్ గారు అనుకో మాకండే. ఏం లేదు, ఏం ఇల్లు పిల్లలు నువ్వు, ఇల్లు పిల్లలు నువ్వు, ఇల్లు పిల్లలు నువ్వు, బోరు కొట్టి బోరు కొట్టి బోరు కొట్టి అమ్మా ఈ బతుకు నాకు ఎలాగైపోయింది, ఇంట్లో నేనమ్మా నా జీవితం.
అనుకుంటున్నారు వాళ్ళు. కొంచెం అలాగు అలా తీసుకొని వెళ్ళిపోతే మా ఆయనంత మంచోడు ప్రపంచంలో ఎవరో లేరు. ఆ ముఖానికి కొంచెం ఎప్పుడైనా అలా తీసుకెళ్ళి ఆ గాంధీ పార్కు లాంటి దానికన్నా తీసుకెళ్ళి ఆ పక్కనే ఉన్న ఏదైనా ఒక ఇదేంటి ఐస్ క్రీమ్ పార్లర్ ఉంటుంది కదా, అందులో ఒక ఐస్ క్రీమ్ ఇప్పిస్తే ఒక్కసారి జీవితంలో నిన్ను మర్చిపోదు కదా. అలాంటి పనులు. డబ్బులు ఎక్కడున్నాయి, నీకేం కనిపిస్తుంది? ఓరి బాబోయ్, ఆమె కొంచెం అలా నువ్వు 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 అనుకుంటున్నావో లేదో, ఆ మానసిక రోగానికి ఆమె తలనొప్పికే అలా ఎల్లొచ్చిన డబ్బులు బోల్డని పోతున్నాయి. ఎందుకంటే ఇంట్లో ఉండి ఉండి ఆమె తలనొప్పి. ఎప్పుడైనా చూడండి, ప్రతి స్త్రీని అడగండి, ఏంటమ్మా తలనొప్పి అన్నయ్య, అన్నయ్య తల పగల కొట్టిపోయింది అన్నయ్య. అందరికీ తలనొప్పులు అన్నీ స్త్రీలకే వస్తున్నాయి. ఏంటి నాకు అర్థం కాదు. పురుషులకు తక్కువ తలనొప్పి, స్త్రీలకు ఎక్కువ తలనొప్పి. ఏం తలనొప్పి అంటారు ఇది? మా వాళ్ళు చూడు ఎంత చూస్తున్నారు, ఇదేదో ఖర్చు పెట్టున్నాడు, నా ఇంటికి వెళ్ళిన తర్వాత నా తాడు దంచిద్ది ఏమా, నా తాడు దిగినట్టే ఈరోజు అయిపోయింది నా పని అనుకుంటున్నారు. నేనన్నీ దుబారాగా ఏం ఖర్చు పెట్టొద్దు, ఉన్నదానిలో. నేను ఏ గాంధీ పార్కు అని ఎందుకు అంటున్నానంటే, నిన్నేమి బెంగళూరు మైసూరు తీసుకెళ్ళమంటలేదు, ఎందుకంటే అయిపోతావు అంత దూరం వెళ్ళొస్తే, జాగ్రత్త. హల్లెలూయా. ఉన్నదానిలో ఉన్నదానిలో సరే, ఇతను అలా సరదాగా వెళ్తున్నప్పుడు సముద్రంలోనికి కొంత దూరం వెళ్ళిన తర్వాత నల్లటి మబ్బు బట్టి తుఫాను రేగింది. తుఫాను రేగేసరికి ఇప్పుడు ఈ సరదా కాస్త ఏమైంది, బురద అయిపోయింది. సరదా అయిపోయింది, ఏం భయం పట్టుకుంది ఏమకి. అప్పుడు దాకా ఆయన ఆయన అలా పట్టుకొని ఇలా పట్టుకొని ఓ ఆయన బుగ్గలు పట్టుకొని ఇలా చేసింది ఈ మనిషి ఇప్పుడు అమ్మా ఓ దేవుడా ఓ నాయన అంట అని ఆయన పట్టుకొని చెయ్యి ఆడనివ్వకుండా చేస్తుంది. అప్పుడు ఆయన అంటాడు, ఆగవమ్మా కొంచెం, ఏం కాదు ఆగు, మనం ఒడ్డుకెళ్దాం, ఇక వెనక తిరుగుదాం అంటే ఆ అలలో కొట్టినప్పుడల్లా ఆయన మీద పడిపోతుంది, చెయ్యి కాలు ఆడనివ్వటం లేదు. వీళ్ళకి భయం బలి. కొంతమందికి పాపం ఏదొచ్చినా తట్టుకోలేరు కదా, సంతోషం వచ్చినా తట్టుకోలేరు, బాధ వచ్చినా తట్టుకోలేరు, భయం వచ్చినా అసలే తట్టుకోలేరు అన్నట్టు ఈయన మీద అలా గందరగోళం చేస్తుంటే ఆయన కోపం వచ్చేసి ఈమెను ఎలా కంట్రోల్ చేయాలి, ఇంకొకరు లేరు ఆమెను పట్టుకోవడానికి, ఈయనే ఉన్నాడు, ఈయనే తిడ్డెయ్యాలి, ఏమేమో ఈ పడవేమో అల్లకోలలు అయిపోతుందో, మునిగిద్దో ఉంటుందో తెలీదు, ఏమో గందరగోళం చేస్తుంది, ఏమైనా కాస్త కంట్రోల్ చేయాలని ఆయన ఏం చేశాడంటే కోపం వచ్చి పట్ట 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 పళ్ళు కొరికి, నువ్వు పోతే పోయావు, నేను కూడా పోయేటట్టున్నాను, ఏ నిన్ను చంపేస్తే పడవ అవతలకి వెళ్ళిపోద్దని ఈ కత్తి సప్పును లాగాడు, లాగి గొంతుకు పెట్టేశాడు. నేనేమనుకున్నాడంటే నీళ్ళకు పోయి అలా అయిపోయింది అనుకున్నాడు. ఆమె ఏమంటుందంటే ఆ కత్తిని ఇలా పట్టుకొని, ఆగండి ఇప్పుడు ఈ టైంలో మీ చేతురు అనిందట. ఊరిని దుంపదెగ, ఇంతలో పెద్ద వీరుడు, వేల మందిని జయించినటువంటి ఈ యొక్క క్రూరుడు కత్తి తీసి భార్య గొంతుకు పెట్టేసి గుడ్లు రుంతే ఇప్పుడు ఆమె చేతులాన్ని కొట్టేసిందండి. మొట్టమొదటిసారిగా రక్తములో తడవకుండా ఆ కత్తి తీసి తన వరలో పెట్టేసి అప్పుడు అడిగాడు ఒక మాట, ఏయ్ నేను కత్తి లాగితే ఎంత పెద్ద దేశములో ఉన్న సైనికుడైనా ఎంత గొప్ప వీరుడైనా భయపడతారు, నువ్వెందుకు భయపడలేదు నా ఖడ్గానికి అన్నాడట. నువ్వు నన్ను చంపుకోలేవు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక ఆ మాటలు తీసే ముందు అది అరిగిపోని నాయన అనిందట. ఏమన్నావు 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 ఏమన్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కనుక చంపుకోలేవు. చంపలేవా? చంపుకోలేడా? మాట అర్థం చేసుకోండి. చంపలేవు, నీ వల్ల కాదులే నన్ను చంపడం అంటే పొడిచేస్తాడు గొంతులో, దెబ్బకే పోయింది. నీవు నన్ను ప్రేమిస్తున్నావు కనుక నన్ను చంపుకోలేవు. మీరు మీరు కూడా చాలామంది చూసారా, నన్ను కొట్టలేవులే, నువ్వు నాకు నా మీద నాకు ప్రేమ ఉంది, నీకు చాలా ప్రేమ, నన్ను దెబ్బ కొట్టలేవు కొట్టలేవు అన్నవాడు కొట్టలేడు. కొట్టి చూద్దాం, ఏంది నువ్వు కొట్టేది, ఏంది నువ్వు కొట్టేది, కొట్టు అన్నావు అనుకో, పెస్టేజీ కన్నా మగోడు కదా, ప్యాట్ను కొట్టేస్తాడు. మూడు రోజులు పాపం అతనికి అన్నం ఉండదు. ఈ మధ్య దేవుని దయ వలన ఆ జొమాటోలు ఆ స్విగ్గీల ద్వారా అన్నం రాబట్టి సరిపోయింది, కానీ లేదంటే పస్తుల నుంచి చంపేరు. సరే సరే జాగ్రత్తగా వినండి. నువ్వు నన్ను చంపుకోలేవన్న వెంటనే ఇతను ఏమన్నాడంటే, కరెక్ట్గా చెప్పావు, నేను నిన్ను నా చేతులతో నిన్ను చంపుకోలేననే విశ్వాసం నీకు ఉంది ఉంది కదా, ఎందుకు? నేను నిన్ను ప్రేమిస్తున్నాను గనక. కానీ నన్ను ప్రేమిస్తున్న నా దేవుడున్నాడే, ఆయన కూడా నన్ను చంపుకోలేడు చంపుకోలేడు చంపుకోలేడు. ఆయనకెంత విశ్వాసం ఉందో చూడు. తుఫాను వచ్చింది రాని, అలలు పొంగుతున్నాయి, పొంగని. సుడిగాలులు వస్తున్నాయి, రాని. కానీ సుడిగాలి ఎవరి చేతిలో ఉంది? నా దేవుని చేతిలో ఉంది. తుఫాన్ ఎవరి చేతిలో ఉంది? నా దేవుని చేతిలో. సముద్రం ఎవరి చేతిలో ఉంది? నా దేవుని చేతిలో ఉంది. నా చేతిలో కత్తి ఉన్నట్టు ఆయన చేతిలో తుఫాను ఉంది. కానీ అదే తుఫానుతో నన్ను చంపుకోలేడు. ఎందుకంటే నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణం పెట్టిన నా దేవుడు తన చేతులతో నన్ను నాశనము చేయలేడు, నాశనము చేయలేడు.